ఇక చివరి మాట చదవండి, ఇందాక చదివిన చివరి మాట అదే ముప్పై వచనంలో ఇరవై మూడు నలభై ఆరు లూకా సువార్త. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. దేవునికి ఏ మహిమ కలుగునుగాక. మన్నైన ఈ శరీరం మన్నైపోతుంది మనకు తెలిసినంత వరకు. ఆత్మ దయచేసిన తండ్రి దగ్గరికి వెళ్ళిపోద్ది, కానీ ఆయన శరీరం మన్ను అవ్వలేదు. ఆమేన్ చెప్పండి. ఆయన శరీరం మన్ను కాలేదు. ఆమేన్ చెప్పండి. ఆయన శరీరం మరలా లేపబడింది. దేవునికే మహిమ కలుగునుగాక. తల వంచి తగ్గించుకుని ఆయన అప్పగించుకున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఆయన అప్పగించుకున్న విధంగా మనము దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చిన పనిలో ఉపయోగకరమైన వారిగా మార్చబడేట్లు దేవుడు సహాయం చేయునుగాక. ఈ రోజున సిలువలో ఆయన పలికిన ఏడు మాటలు మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈ మాటలు మన హృదయాల్లో నీరుగట్టి ఫలభరితంగా మార్చబడునుగాక. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇలా సిలువలో ఆయన మరణించిన తరువాత ఏం జరిగిందో తెలుసా? అందరూ అనుకున్నారు పేడ వదిలిపోయింది అనుకునే వాళ్ళు ఉన్నారు. అందరూ అనుకున్నారు ఇక మా గోల పోయింది అనుకున్నారు. కానీ ఆయన ఎప్పుడైతే నా తండ్రి ఇదిగో నా ఆత్మ నీకు అప్పగించుచున్నాను తల వంచాడో, వెంటనే దేవాలయము ఆ తెర నడిమికి బద్దలైపోయింది. అంటే ఇప్పటి వరకు దేవాలయంలోకి ఎవ్వరు యోగ్యులుగా అడుగు పెట్టడానికి, కానీ యేసుక్రీస్తు శిలువ రక్తము ద్వారా దేవాలయంలో అడుగుపెట్టే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు ఇదంతా జరిగిన తర్వాత అప్పుడు అనుకున్నారు ఈయన దేవుని కుమారుడే. అక్కడ సిలువలో ఒక వ్యక్తి పక్కలో పొడుస్తాడు. ఆయన అనుకున్నాడు ఈయన నిజముగా దేవుని కుమారుడే అని వాళ్ళందరూ నమ్మారండి. ఈ రోజున దేవుని కుమారుడే మనం నమ్మలేక ఆయన సిలువలో మూడు మేకులు తీసుకోలేకపోయాడు, మనల్ని రక్షిస్తాడు. ఆయన సిలువలో మూడు మేకులు తొలగించుకోలేకపోయాడు, మనల్ని ఏం కాపాడతాడు అనుకుంటాం. కానీ ఆయన వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహాలు కంటే ఎక్కువ వస్తాయి దేవదూతలు. అలాంటి దేవదూతలు వచ్చినా వాళ్ళందరినీ హతమార్చినా ఆయన అంటున్నాడు, నా తండ్రి లేఖనం నెరవేర్చబడాలంటే నేను వేడుకోను, నేను అప్పగించుకుంటా అని ఆత్మను అప్పగించుకున్నాడు. ఆయనకాయనకు ఆత్మను తండ్రికి అప్పగించుకొని సిలువలో మరణించాడు. జరిగిన చరిత్ర ఏంటంటే, తర్వాత సాయంత్రం అయిపోయిన తర్వాత వాళ్ళకి యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారం శనివారం వాళ్ళకి పరిశుద్ధ దినం. ఇక ఇప్పుడు ఇక్కడ ఉండకూడదు, ఈ శవం ఇక్కడ ఉండకూడదు అని అనుకుని అందరూ అక్కడున్న పక్కన దొంగలను కూడా కొట్టి చంపేస్తే, అరిమతయ యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి పరుగు పరుగునొచ్చి పిలాతుతో వాళ్ళందరితో మాట్లాడి, అయ్యా ఆ శరీరాన్ని, యేసు దేహాన్ని మాకు అప్పగించండి అని చెప్పి ఆయన దేహాన్ని శిలువ మీద నుంచి దించి పరిమళ ద్రవ్యాలతో శుద్ధీకరించి పరిశుద్ధపరిచి తొలిచిన సమాధిలో ఆ దేహాన్ని భద్రపరిచారు. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం ఆయన సమాధిలో లేడు. రేపు ఆదివారం మనం వింటాం. ఆయన సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున సిలువలో ఆయన ఏ విధంగా మన కోసం ప్రాణత్యాగం చేశాడో ఆ ఏడు మాటలు మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈ మాటలు మన హృదయాల్లో దేవుడు భద్రపరచునుగాక. మొదటి మాట క్షమాపణ, రెండో మాట రక్షణ, మూడో మాట బాధ్యత, నాలుగో మాట ఆక్రందన, ఐదో మాట దప్పిక, ఆరో మాట సమాప్తం, ఏడో మాట సంతృప్తి. ఆత్మను అప్పగించుకున్నాడు సంతృప్తిగా. ఈ మాటలన్నీ మన హృదయాల్లో దేవుడు భద్రపరచునుగాక.